సికింద్రాబాద్. మల్లారెడ్డి అంటేనే ఏది చేసినా వైరల్ గా ఉంటుంది. అది తన బర్త్ డే అయితే చెప్పనక్కెర లేదు. డిజే చప్పుడు, బ్యాండ్ బాజాకు తీన్మార్ స్టెప్పులు, పెద్ద పెద్ద కేకులు, పూలహారలు, పుష్పగుచ్చాలు, శాలువాలు, గుర్రపుబండి ఇలా ఒక్కటి ఏంటి అన్నిరకాలుగా మల్లారెడ్డి జన్మదిన వేడుకలు పెద్దగా జరిగేవి. కాని ఈ సారి తన పుట్టినరోజు సందర్భంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వచ్చిన మల్లారెడ్డిని మేడ్చల్ నియోజకవర్గం లీడర్స్ తోపాటు బోయిన్ పల్లి వాసులు కొంతమంది సాలువాలు కప్పి, పుష్పగుచ్చాలు ఇవ్వగా సింపుల్ గా మల్లారెడ్డి కేక్ కట్ చేశారు. ఎప్పుడు హంగు ఆర్భాటాలతో జన్మదిన వేడుకలు జరుపుకునే మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఈ సారి సాదాసీదాగా జరుపుకోవడం కొసమెరుపు.